వేరే లెవెల్లో ఉంది కదా వాటర్ ఫాల్ అయితే.
ఓ చూడండి గాయ్స్, బడే.
కింద దిగే దిగేలోపు దారిలో ఈ వాటర్ ఫాల్ అయితే కనబడుద్ది. అక్కడ వెళ్ళడానికి అవ్వట్లేదు, కానీ ఇక్కడ నుంచే కళ్ళకు ఆనందం. చూడండి వాటర్ ఫాల్
అంత ఇది ఒక దారి ఉన్నట్టుంది ఇదిరా.
ఇది.
వెళ్ళిపో వెళ్ళిపో అలాగా.
మీరు వెనకరండి.
కింద ఈ లోపల ఒక వాటర్ ఫాల్ అక్కడ కనబడుతుంది. అది చిన్న పెద్ద వాటర్ ఫాల్. తర్వాత దాని పక్కన ఇంకో వాటర్ ఫాల్, ఇంకా పైన అయితే ఇంకొకటి అయితే కనిపిస్తుంది చిన్నగా. తర్వాత ఈ లోపల అయితే ఇంకొకటి అయితే ఫ్లోటింగ్ అవుతుంది, కానీ అదైతే దారి లేదు. mankadadian waterfall లోపల వెళ్ళే లోపల అయితే స్టార్టింగ్ నుంచి అయితే అద్భుతాలు అయితే చాలా సూపర్గా కనబడుతుంది. వెళ్తూ వెళ్తూ చాలా చిన్న చిన్న వాటర్ ఫాల్, ఇలా పెద్ద పెద్ద వాటర్ ఫాల్ అయితే తగులుతూ ఉంటాయి. జర్నీ మొత్తం ఎంజాయ్ చేసేవచ్చు ఈ వాటర్ ఫాల్ చూడడానికి వచ్చేవాళ్ళు. వెహికల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. పార్కింగ్ ప్లేస్ ఇదే. మేమైతే స్టార్టింగ్ నుంచి ఇలా మెట్లు ఎక్కుని వాటర్ ఫాల్ అయితే అదిగో అక్కడ కనబడుతుంది, అక్కడైతే మేము వెళ్ళాలి. వాటర్ ఫాల్కి వెళ్ళడానికి అయితే మెట్లు అయితే వేశారు. మళ్ళీ ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తుండ్రు మిల్లర్స్. అన్ని పనిముట్లు అయితే ఇక్కడే ఉన్నాయి. ఇంకో వాటర్ ఫాల్కి అయితే వెళ్ళిపోతున్నాం లేట్ చేయకుండా. ఫ్రెండ్స్ ఇదైతే mankadadian waterfall. మేమైతే ఇక్కడ మినీ టిబెట్ చూడడానికి అయితే చంద్రగిరికి అయితే వచ్చాము. ఆ మినీ టిబెట్ చూసుకుని అయితే తిరిగి వస్తూ ఉండగా అయితే ఈ వాటర్ ఫాల్ పేరు అయితే దారిలో అయితే దసలైంది. అక్కడి నుంచి లొకేషన్ చూసుకుంటే పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్ అని ఉండేది. అందుకే దగ్గర కదా అనుకుని టైం ఉండడం వల్ల అయితే మేమైతే ఈ వాటర్ ఫాల్ అయితే వచ్చాము. ఇది వచ్చుకొని mankadadian waterfall అని అంటారు. చూడండి వాటర్ ఫాల్ అయితే చాలా సూపర్గా పైనుంచి అయితే కనబడుతుంది. ఇంకా లోపల అయితే లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇక్కడైతే డెవలప్ అయితే బాగానే అయింది. ఇప్పుడు ఈ కర్రలు అయితే వేసినారు, ఎందుకంటే వాటర్ చాలా ఎక్కువగా ఫ్లోటింగ్ అవ్వడం వల్ల అయితే లోపల వెళ్ళకండి అనుకుని అయితే ఈ కర్రలు అయితే వేస్తారు. కానీ టూరిస్ట్ చాలా ఎక్కువ మంది రావడం వల్ల అయితే లోపలికి వెళ్ళి ఫోటోలు, వీడియోలు, స్నానాలు చేసుకుని కూడా వచ్చారు. మేము ఇప్పుడు ఇదే వస్తున్నాము. లోపలికి వెళ్ళి అయితే ఏ విధంగా కింద ఉందో చూపిస్తాను. వేరే లెవెల్లో ఉంది కదా వాటర్ ఫాల్ అయితే.
వా, mankadadian waterfall అంటే ఇదే. చూడ్డానికైతే చాలా సూపర్గా ఉంది. హైట్ అయితే హైట్ నుంచి పడుతుంది. వాటర్ చాలా ఫోర్స్గా అయితే పడుతుంది. అయితే చాలా సూపర్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్యన మన సాలూరు దగ్గరలో ఉన్న లొద్ద వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాను. సేమ్ ఇంచుమించు ఇదే విధంగా ఉంటుంది. కానీ ఆ వాటర్ ఫాల్ వచ్చుకొని హైట్ ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ అయితే హైట్ తక్కువ. కానీ ఈ మధ్యన దసరా వర్షాల వల్ల అయితే వాటర్ చాలా ఎక్కువ పెరగడం వల్ల అయితే ఫ్లోటింగ్ చాలా ఎక్కువ అవుతుంది. చూడండి, అక్కడితో పాటు కింద వాటర్ ఎలా ఉందో తుంగభద్రలా పారుతుంది. ఓ, ఇది అవతల నుంచి కూడా వస్తుంది. ఇంకో ఆ కొండ కనిపిస్తుందా? ఆ కొండ అవతల నుంచి కూడా వాటర్ అయితే పడుతుంది. చిన్న వాటర్ ఫాల్ లాగా అయితే కనబడుతుంది. అది కూడా అయితే చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంది. అది వచ్చే దారిలో నుంచి అయితే స్టార్టింగ్లో అయితే కనిపిస్తుంది. అది కూడా చూపిస్తాను. ఈ వాటర్ ఫాల్ అయితే చాలా అద్భుతంగా అని చెప్పాలి. వా, ఒక్కసారిగా జనాలు అయితే ఖాళీ అయిపోయారు. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం వీలవట్లేదు. ఎందుకంటే వాటర్ ఫాల్ నుంచి కింద పడే వాటర్ అయితే గాలి వీస్తూ చినుకుల మీద మన మీద అయితే పడిపోయేటట్టుగా ఉంది. అందుకే ఎక్కువసేపు ఇక్కడే ఉండట్లేదు. కింద పార్కింగ్ ప్లేస్లో అయితే ఉంటున్నారు ఎక్కువ. అక్కడ నుంచే లొకేషన్ అయితే చాలా సూపర్గా కనబడుతుంది. ఒకసారి చూసేయండి. వాహ్, వాటర్ ఫాల్ వేరే లెవెల్ కదా. వాహ్, వేరే లెవెల్. చుట్టూ అడవి. వాటర్ ఫాల్ కోసం అయితే మెట్లు అయితే చాలా సూపర్గా అయితే డెవలప్ చేశారు. ఇక్కడ రావడానికి రోడ్డు అయితే కూడా చాలా సూపర్గా ఉంది. వాటర్ చూడండి కింద చాలా ఫ్లో అయితే అవుతుంది చాలా ఎక్కువగానే. వా వా, ఇప్పటి వరకు స్నానాలు చేసే వాళ్ళు అయితే చాలా ఎక్కువ మంది ఉండేవారు. కానీ ఒక పది నిమిషాల ముందు నుంచే అయితే లీవ్ అయిపోయినారు. ఎందుకంటే టైం కూడా అయిపోయింది, ఫోర్ అలా అయిపోతుంది టైము. అందుకే ఇక్కడ నుంచి ఖాళీ చేసుకొని అయితే జనాలు మొత్తం వెళ్ళిపోయారు. ఇదే ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఫోటోలు తీసుకుంటుండ్రు, మళ్ళీ వెళ్ళిపోతుండ్రు. అదిగో అక్కడైతే మరో ఇద్దరు స్నానం చేస్తుండ్రు. కెమెరా మీద అయితే సినుకులు పడి మబ్బు అయిపోతుంది వీడియో. ఇప్పుడు అక్కడ ఒక్కడే ఉన్నాడు. పైనుంచి నీరు ఫోర్స్గా పడడం వల్ల అయితే చినుకుల రూపం అయితే మా మీద అయితే వాటర్ అయితే పడిపోతుంది.
ఈ mankadadian waterfall ఎంతమంది వచ్చారో కామెంట్ చేయండి. మేబీ మన తెలుగు రాష్ట్రాల నుంచి ప్రజలు అయితే చాలా తక్కువ మంది వచ్చారని అనుకుంటాను, ఎందుకంటే చాలా లోపల ఉంటుంది. కానీ రోడ్ మాత్రం జర్నీ చాలా సూపర్గా ఉండడం వల్ల అయితే మేమైతే చాలా సరదాగా చాలా ఫాస్ట్గా అయితే వచ్చాము. ఈ వాటర్ ఫాల్ వేరే లెవెల్ కదా. ఇక్కడైతే స్నానం చేసే గ్యాంగ్ అయితే ఇలా ఉన్నారు, స్నానం చేసుకుని బయటకు వచ్చారు. మరి ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళట్లేదు, టైం అయిపోయింది. ఎందుకంటే ఫోర్ ఇలా అయిపోతుంది, సూర్యుడు చడి అస్తమించిపోతుండు. అందుకే లోపలైతే ఎవరు వెళ్ళట్లేదు, లోపల ఎవరు లేదు. నేను ఇక్కడే లోపల నుంచి అయితే బయటకు వచ్చాను. టాటా. ఈ వాటర్ ఫాల్ ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదిగో వీళ్ళైతే మా వాళ్ళే,
ఏ తన్యంను
బుడ్డోడు వచ్చాడు.
సోరాలు మా సోర భాషలో అయితే మాట్లాడుతుండ్రు.
ఏ తన్యంను ఏతే బిర్యానీ రైత్ ఏ క్లాస్
క్లాస్ ఇంగ్లీషే.
ఎన్నో
ఎన్నో తరగతి డెంజంగ్ తెంగమ్మా.
డైంజాంగ్తే
డజన్ ఎంతే
డై
మొల్లాయ్ మొల్లాయ్ పాంచ్ రూపాయి.
మళ్ళీ ఓ
వీళ్ళైతే మా సోర భాషలోనే మాట్లాడుతుండ్రు.
ఒంగన్ సుంబే
ఒరిస్సాలో కూడా
ఇదే
దగ్గరే తేనేంపో అడంపో
వీళ్ళు క్లియర్గా అయితే మా భాషలో అర్థమవుతుంది.
ఆడ రమ్మన్న, ఆడికి ఐదు ఇచ్చేద్దాం.
అడంపో ఏమి కాల్ స్కూల్కి ఏమి వెళ్ళలేదు, స్కూల్ గురించి బయ్యరం
ఇంకో అతనైతే అక్కడ.
ఏరా మమ్మీ
సెలవు పో.
ఆడేడు రాడు. అదే పదేసి ఇచ్చేయాలా? ఐదు.
కునాన్ కునాని ఎత్తుకంటే.
అవును.